కామారెడ్డి జిల్లా కేంద్రంలోని సోమవారం మధ్యాహ్నం 1 గంటకు స్ప్రింగ్ ఫీల్డ్స్ హై స్కూల్లో జరుగుతున్న జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శనలో జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ సందర్శించి విద్యార్థులు ప్రదర్శించిన ప్రయోగ ఎగ్జిబిట్లను అభినందిస్తూ, కామారెడ్డి జిల్లాలలో అట్టహాసంగా 550 ప్రాజెక్టులు, ఇన్ఫోర్లను 91 ప్రాజెక్టులు పాల్గొనడం పిల్లల్లో ఉన్న శాస్త్రీయ దృక్పథానికి నిదర్శనమని జిల్లా కలెక్టర్ తెలిపారు. ప్రతి విద్యార్థి వారిలో ఉన్న సృజనాత్మకతను వెలికి తీసే, ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని, శాస్త్రీయ దృక్పథాన్ని, శాస్త్రీయ ఆలోచనలను పెంపొందించుకునే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారి రాజు, జిల్లా సైన్స్ అధికారి సిద్దిరామరెడ్డి, వివిధ ఉపాధ్యాయ సంఘాల నేతలు పాల్గొన్నారు.